Hi my dear D S C aspirants, ఈ twenty twenty five D S C is a unique D S C అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి కాదు. అది మైనస్సే కానివ్వండి, ప్లస్సే కానివ్వండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిఎస్సి ఏడు సంవత్సరాల తర్వాత ప్రకటించడము, మొట్టమొదటి సిగ్నేచర్ దాని మీదనే పెట్టడము చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్, అలాగే పెడతాము అని పెట్టడము, పైగా ఆ పెట్టేటప్పుడు కూడాను దానికి ముందు సిలబస్ ఇచ్చేసి కొన్ని రోజులు ఆపేయడము, ఎస్సీ వర్గీకరణ రావడము అనుకోకుండాను, అది అయిన తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేయడము, అది కూడాను కంప్యూటర్ బేస్డ్ సిబిటి ఎగ్జామ్ tension, మరి రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి మెరిట్ లిస్టు ప్రకటించడంలో కూడా డిలే జరగడము, ఫస్ట్గా ప్రథమ కీ రిలీజ్ అవ్వడము, దాంట్లో ఎన్నో తప్పిదాలు రావడము, తర్వాత ఫైనల్ కీలో మార్పులు చేసి వస్తే ఫైనల్ కీలో కూడా తప్పిదాలు రావడము, సో దాంతోనే అభ్యర్థులందరూ గందరగోళంగా ఉంది అని చెప్పేసి వ్యధ చెందడము, పైగా ఫైనల్ కీతోని మళ్ళీ టాలీ కాకపోవడము మార్క్స్, దీనిపైగా నార్మలైజేషన్ చేసి మార్క్స్ ఇవ్వడము, సెలక్షన్ లిస్ట్ మెరిట్ లిస్టు విడుదల చేసేలో జాప్యం జరగడము, మెరిట్ లిస్టు రావడము, అందులో కూడా అభ్యంతరాలు ఉండడము, తర్వాత ఇండివిజువల్ క్యాండిడేట్ ఐడికి మాత్రమే పంపిస్తున్నాము మార్క్స్ అని చెప్పడము, final mark sheets, final mark cards పంపించడము, ఏదైతేనేంటండి ఇవన్నింటిలో కూడా గందరగోళం ఉందని అభ్యర్థులు చాలా చాలా వ్యధ చెందుతున్నారు. ఎంతో కష్టపడి మేము ఈ డిఎస్సికి ప్రిపేర్ అయ్యాము, బట్ ఏమైతే ఏంటి, వివిధ కారణాల వల్ల ఎన్నో భారీగా వచ్చినటువంటి అవకాశాలను చేజేర్చుకుంటున్నాము, చేజార్చుకుంటున్నామని అభ్యర్థులు ఆందోళన చెందడము ఒక పరిపాటిగా అయిపోయింది. మరి ఇదే ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టి ఉంటే ఈ నార్మలైజేషన్ బెడద ఉండకపోయేది. నార్మలైజేషన్ ముందుకు మనం మార్క్స్ చూసాము, చాలామందికి మా మంచి మార్క్స్ వచ్చాయి, ఎయిటీ ఫైవ్ ఎయిటీ నైన్ వచ్చిన వాళ్ళు అక్కడే ఉండిపోయారు. నార్మలైజేషన్ తర్వాత కలిపినప్పుడు కొంతమందికి డెబ్భైల నుంచి ఎనభైలకు వచ్చారు, ఎనభైల నుంచి తొంభైలకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. నైంటీ బార్డర్లో ఉన్న వాళ్ళకు నైంటీ ఫైవ్ మార్క్స్ రావడము, ఫ్రాక్షన్స్లో కూడా ఈసారి వాళ్ళ ఫేట్ నిర్ణయించడం జరుగుతుంది డిఎస్సి ఎగ్జామ్లో. ఒకప్పుడు ఎయిటీ మార్క్స్ అంటే అబ్బా ఎయిటీ మార్క్సా, ఎయిటీ ఫైవ్ అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ అనుకునేవాళ్ళు. ఈసారి ప్రత్యేకంగా ఎస్జిటీలలో నైంటీస్లోనే ముఖ్యంగా అందరూ ఉండిపోవడము, ఎయిటీ ఎయిటీ కిందికి కొంత తక్కువ మంది రావడము, కట్ ఆఫ్ అనేది చాలా చాలా పరిపాటి అయిపోయింది. చాలా ఈజీగా మార్క్స్ వచ్చేసాయి ఈ నార్మలైజేషన్ వల్ల. తగ్గడం ఏంటో కానీ పెరగడం మాత్రం చాలా మార్క్స్ పెరిగాయి. సో ఇవన్నిటి మధ్య ఈరోజు వచ్చిన న్యూస్ పేపర్లలో ఏమొచ్చింది న్యూస్, కాల్ లెటర్స్ ఇష్యూ చేయడంలో కూడా గడిబిడా అని అన్నారు. కొంతమందికి కాల్ లెటర్స్ వచ్చాయి, కొంతమంది వాళ్ళకన్నా తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి కాల్ లెటర్స్ వచ్చాయి, మరి మాకు రాలేదని బెద చెందుతున్నారు. వీటన్నిటి గురించి ఈరోజు న్యూస్ పేపర్లో ఏమొచ్చిందో మనం ఒకసారి చూస్తూ, my dear friends, వీడియోని చివరి వరకు చూడండి. ప్రతి ప్లేస్లో కూడా మీకు విశ్లేషణ అనేది జరుగుతుంది. వాళ్ళు ఇచ్చేది న్యూస్ పేపర్ రీడింగ్ కాదండి, ఇది న్యూస్ పేపర్లో వచ్చిన పాయింట్ను నాదైన స్టైల్లో నేను మీకు విశ్లేషించి చెప్పడం కూడా జరుగుతుంది. సో వీడియోను చివరి వరకు చూడండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసుకోండి. చలో let let's get into the topic.
ఈరోజు ఈనాడులో యాభై ఆరు ఉపాధ్యాయ పోస్టులకు అభ్యర్థులు కరువు. కర్నూలు ఉపాధ్యాయ కొలువు సాధించిన అభ్యర్థులు రోజు రోజుకు ఉత్కంఠ పెరిగిపోతుంది. మెగా డిఎస్సి కింద ఉమ్మడి కర్నూలు జిల్లాలో రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు భర్తీ చేయనున్నారు. నలభై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై మంది అభ్యర్థులు పరీక్ష రాశారు. అర్హత సాధించిన అభ్యర్థులకు కాల్ లెటర్స్ కూడా పంపారు. వీరిలో అరవై నాలుగు మంది అభ్యర్థులు వైకల్య ధృవీకరణ పరీక్షలు చేయించుకున్నారు. వీరితో పాటు రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు మంది పత్రాల పరిశీలన పూర్తయింది. ఎనిమిది మంది అభ్యర్థులు తమకు ఉద్యోగాలు వద్దు అని లిఖిత పూర్వకంగా సమాధానము ఇచ్చారు. మరి అది దేనికో దానికి రీజనింగ్ మాత్రం లేదండి. వాళ్ళు ఉద్యోగాలు ఎందుకు వద్దనుకున్నారు. నలుగురు అభ్యర్థులు దరఖాస్తు సమయంలో చేసిన పొరపాట్ల కారణంగా వారి పత్రాలను తిరస్కరించారు. అంటే మనం ఎంట్రీ చేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా చేయాలి. అలా చేయనందుకు కూడా నలుగురు అభ్యర్థులు డిస్క్వాలిఫై అయ్యారు. యాభై ఆరు పోస్టులకు అభ్యర్థులు లేనే లేరు. ఇదే మనకు మొన్న పేపర్లో కూడా చెప్పారు. మనము అక్కడికి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా చెప్పారు, ఎందుకు ఇలా ఆపేశారు కాల్ లెటర్స్ అంటే కొన్ని పోస్టులకు అసలు అక్కడ తగిన అభ్యర్థులు లేరు ఆ పర్టికులర్ జిల్లాలో, ఆ పర్టికులర్ కేటగిరీలో అని చెప్పేసి. మిగిలిన ఇరవై ఒక పోస్టులకు సంబంధించిన అభ్యర్థులకు రెండు రోజుల్లో కాల్ లెటర్స్ వచ్చే అవకాశం ఉంది అని మరి ఈ రోజు పేపర్లో వచ్చిందండి. వీరికి జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో పత్రాల పరిశీలనను నిర్వహిస్తారు. టీటీసీ, బీఈడి రెండు కూడా అర్హతలున్న అభ్యర్థులు ఎస్జిటి మరియు అసిస్టెంట్, స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు దరఖాస్తు చేసుకుని ఉన్నారు. ఇక్కడ మరొక ముఖ్య విషయం విషయం మనం గమనించాల్సింది ఏంటంటే, ఒక్కో అభ్యర్థి రెండు మూడు పోస్టులకు అర్హత సాధించారు. రెండు పోస్టులకు అర్హత సాధించిన అభ్యర్థి ఒక పోస్టు మాత్రమే ఎంపిక చేసుకునే అవకాశం ఉంది. అప్పుడు ఏమైతుందంటే ఆ మిగిలిన ఇతరులకు ఆ రెండు పోస్టులను కూడా మెరిట్ లిస్ట్ లో వాళ్ళ పేరు ఉంది కాబట్టి వాళ్లకు పంపించడానికి అవకాశం ఉంటుంది కాల్ లెటర్స్. సో ఇంకా కాల్ లెటర్స్ వస్తాయనడానికి ఇవన్నీ కూడా రీజన్స్ అన్నమాట. వీటి వల్ల కాల్ లెటర్స్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పడం. డిఎస్సిలో దివ్యాంగుల కోటా కింద ఉపాధ్యాయ ఉద్యోగులకు ఎంపికైన కర్నూలు, కడప, అనంతపురం జిల్లాలకు చెందిన అభ్యర్థులకు శనివారము కర్నూలు సర్వజన వైద్యశాలలో వైకల్య ధృవీకరణ పరీక్షలు నిర్వహించారు. ఈఎన్టీ విభాగానికి కడప నుంచి పదమూడు మంది రావాల్సి ఉండగా ఐదుగురు గైరాజరయ్యారు. అనంతపురం నుంచి ఆరుగురు హాజరయ్యారు. కర్నూలు జిల్లా నుంచి ఇరవై మందికి గాను ఇద్దరు గైరాజరయ్యారు, యాబ్సెంట్ అయ్యారు అనమాట. ఆర్థోపెడిక్ విభాగానికి కర్నూలు జిల్లా నుంచి ఇరవై ఎనిమిది మంది హాజరయ్యారు. ఫ్రెండ్స్, కొంచెము గణేష్ ప్రొసెషన్ ఉంది కాబట్టి సౌండ్ వస్తుంది, కైండ్లీ అడ్జస్ట్. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నా కూడా అది ఆగడం లేదు కాబట్టి నేను రికార్డ్ చేస్తున్నాను. ఈ రోజు ఈనాడులో మరొక ముఖ్య విషయము, అర్హత ఉన్నా కూడా కాల్ లెటర్ రాలేదు అని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. విజయనగరకు చెందిన కె శ్రావ్య ఎస్జిటి మెరిట్ జాబితాలో రెండు వందల తొంభై రెండు ర్యాంకులు సాధించారు. బీసీఏ కేటగిరీలో పదహారవ అభ్యర్థిని ఆవిడ. పద్దెనిమిది పోస్టులు ఉన్నప్పటికీ ధృవపత్రాల పరిశీలనకు తనకు కాల్ లెటర్ రాలేదంటున్నారు. పద్నాలుగు మందిని పిలిచారని, మిగిలిన నాలుగు పోస్టుల పరిస్థితి ఏంటి అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది అభ్యర్థులు చాలా ఆందోళన చెందుతున్నారు ఈ విషయంలో. కొంతమంది తమకన్నా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి కాల్ లెటర్ వచ్చిందంటున్నారు. మరి దీనికి మన కమిషనర్ గారు, కన్వీనర్ గారు ఏం చెప్తారో వెయిట్ చేసి చూడాల్సింది మనము. అలాగే అరసాడకు చెందిన సిహెచ్ రమేష్ ఎస్జిటిలో రెండు వందల అరవై ఒక ర్యాంక్ సాధించారు. బీసీబీ కేటగిరీలో ఇరవై ఒకటవ అభ్యర్థి. ధృవపత్రాల పరిశీలనకు పదిహేడు మందినే పిలిచారు. పద్దెనిమిదవ స్థానంలో ఉన్న అబ్బాయిని పిలవకుండా పంతొమ్మిది ఇరవైవ స్థానంలో ఉన్న అమ్మాయిలకు కాల్ లెటర్స్ పంపించారని పేర్కొన్నారు. మరి ఇదంటే మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తున్నది, హారిజాంటల్ రిజర్వేషన్ లో కాంపెన్సేట్ చేయడానికి అమ్మాయిలను పిలిచారేమో అని ఇక్కడ మనకు సందిగ్ధం ఉంది. బహుశా అదే రీజన్ కావచ్చు. విజయనగరానికి చెందిన ధనలక్ష్మి స్కూల్ అసిస్టెంట్ సాంఘిక శాస్త్రంలో యాభై తొమ్మిదవ ర్యాంకు పొందారు. బీసీబీ విభాగంలో ఏడు పోస్టులు ఉండగా ఆమె ఆరో స్థానంలో ఉన్నారు. అరవై ఒకటవ ర్యాంక్ వరకు పోస్టులకు అర్హత ఉండగా యాభై ఎనిమిది వరకే కాల్ లెటర్స్ రావడంపై అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలా ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రాబ్లమ్ చూపిస్తున్నారు వీళ్ళు ఇక్కడ. మరి ఇలా ఎందుకు జరిగాయి? తప్పిదము ప్రభుత్వం సైడ్ ఉందా లేకపోతే అభ్యర్థుల ఇది అపోహ పడుతున్నారా అనే విషయం ఏది కూడా ఇంకా ఇతిమితంగా తెలియాల్సి ఉంది మనకి. డిఎస్సి ఎంపిక జాబితా ప్రకటించకపోవడంతో అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. జాబితాను బహిర్గతము చేయకుండా ధృవపత్రాల పరిశీలన నిర్వహించడంపై ఆవేదనను వ్యక్తం చేశారు. శనివారం కొందరు అభ్యర్థులు తమకు అన్యాయం జరిగిందంటూ జిల్లా విద్యాశాఖ కార్యాలయానికి వచ్చారు. అర్హత ఉన్నప్పటికీ కాల్ లెటర్స్ రాలేదని, తమ తర్వాత ర్యాంకుల వారికి పిలుపు లేఖలు వచ్చాయని పేర్కొన్నారు. ఓపెన్ కేటగిరీ వారిని రిజర్వేషన్లు ఎంపిక చేశారని అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. యాక్చువల్ గా మనకి ఏంటంటే ఓపెన్ కేటగిరీలో రిజర్వేషన్ వాళ్ళు వస్తారు. ఓపెన్ కేటగిరీ వారిని రిజర్వేషన్లు ఎంపిక చేశారని అలా మాత్రం కాదు, ఇది ఉల్టా తీసుకుంటారు. కానీ మరి ఇది ఇలా ఎందుకు ఎందుకు జరిగిందో మరి అర్థం కావడం లేదు. మెగా డిఎస్సిలో ఉమ్మడి జిల్లా స్థాయిలో ఐదు వందల ఎనభై మూడు పోస్టులు భర్తీ చేయనున్నారు. ముందుగా మార్కులు, అనంతరము ఈ నెల ఇరవై ఆరున మెరిట్ జాబితాను ప్రకటించారు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఐదు వందల తొంభై తొమ్మిది మంది కాల్ లెటర్స్ పంపించి పరిశీలన పూర్తి చేశారు. అర్హత ఉన్నా కూడా కాల్ లెటర్స్ తమకు రాలేదని పలువురు అభ్యర్థులు చెబుతున్నారు. ఎంపిక జాబితా ప్రకటించి ఉంటే, అదంటే మనకు సెలక్షన్ లిస్ట్ కనుక ప్రకటించి ఉంటే ఈ సమస్య వచ్చేది కాదు కదా అని అంటున్నారు. సో మరి ఈసారి గందరగోళానికి కారణం మెరిట్ లిస్ట్ కూడా సరిగా టైంకి రాలేదు, సెలక్షన్ లిస్ట్ ఇవ్వకుండానే పోస్టులకు పిలవడం అంటూ జరిగింది. అంటే అభ్యర్థులు ఇక్కడ రెండు వందల పద్దెనిమిది సంవత్సరాన్ని కంపేర్ చేస్తున్నారు. అదేమో మరి మనకి ఇలా జరగలేదు, ఈ విధంగా ఇక్కడ ఇప్పుడు ఉన్న రిజర్వేషన్లు లేవు, అందులో ఇప్పుడు ఉన్నట్టుగా అంత కంప్యూటరైజ్డ్ చేయలేదు అప్పుడు, అలాగే ఇప్పుడు ఉన్నట్టుగా నార్మలైజేషన్ లేదు అప్పుడు. మరి ఇలా చేసినప్పుడు దీంట్లో తేడాలు వస్తున్నాయి ఎందుకు అని వాళ్ళు అడగడం జరుగుతుంది. సో వీరికి సమాధానంగా అభ్యర్థులు మూడు నాలుగు పోస్టులకు ఎంపికయ్యారు. డిఎస్సిలో ప్రకటించిన అన్ని పోస్టులకు భర్తీ అయ్యేలా చూసి తర్వాత ఎంపిక జాబితాను పెట్టాలనేది ప్రభుత్వ ఆలోచన అని. రెండు రకాల రోస్టర్లు ఉన్నాయి. ప్రతి యాజమాన్యానికి రోస్టర్ మారుతూ ఉంటుంది. దరఖాస్తు సమయంలో ఐచ్ఛికాన్ని బట్టి అభ్యర్థులను పరిశీలనకు పిలిచారు. ఇవన్నీ గమనించాలి అభ్యర్థులు అని. త్వరలోనే ఎంపిక జాబితాను కూడా అంటే సెలక్షన్ లిస్టును ప్రదర్శిస్తారు. పరిశీలన పూర్తయినంత మాత్రాన అంటే సర్టిఫికెట్ వెరిఫికేషన్ అయినంత మాత్రాన ఉద్యోగం వచ్చినట్లు కాదు అని యు మాణిక్యం నాయుడు జిల్లా విద్యాశాఖ అధికారి వాళ్లకు చెప్పడం జరిగిందనమాట. త్వరలోనే ఎంపిక జాబితా వస్తుంది అని. సో ఇది ఈనాడు నుంచి ఒక పార్ట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అండి. డిఎస్సి నియామకాల్లో అవకతవకలను సవరించాలి, సరిచేయాలి అంటూ ఆంధ్రజ్యోతి ఎడిషన్ లో వచ్చిందండి. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఉపాధ్యాయ నియామక ప్రక్రియలో క్షేత్రస్థాయిలో జరుగుతున్న అవకతవకలను సరిచేయాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ సురేష్ ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. అభ్యర్థులకు వ్యక్తిగత కాల్స్ లెటర్స్ పంపుతామని ప్రకటించడంతో ఎదురైన వ్యతిరేకతతో ఈ నెల ఇరవై రెండున మెరిట్ జాబితాను ప్రకటించారన్నారు. నియామక ప్రక్రియలు అనేక అవ అవకతవకలు జరగడంతో అభ్యర్థులు ఆందోళనకు గురవుతున్నారు. సెలక్షన్ జాబితాను ప్రకటించకపోవడము, కేటగిరీల వారీగా కట్ ఆఫ్ మార్కులను విడుదల చేయకపోవడము, కొందరు అభ్యర్థుల లాగిన్లో కాల్ లెటర్స్ కనిపించకపోవడము వంటి సమస్యలు ఉన్నాయని, కనిపించకపోవడం కాదండి, కనిపించి మాయమైన సంఘటనలు కూడా ఉన్నాయి అని మన దృష్టికి కూడా వచ్చింది. రాష్ట్రంలో యాభై వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీ ఉన్నప్పటికీ కేవలం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి ప్రక్రియలోని నిర్లక్ష్యము, అవకతవకలు చోటు చేసుకోవడం బాధాకరమన్నారు. అభ్యర్థులు తాము ఎంపిక అవుతామో లేదో అని తెలియక అయోమయంలో ఉన్నారన్నారు. తక్షణం నియామక ప్రక్రియలో అవకతవకలను సరిచేసి అభ్యర్థులకు న్యాయం చేకూరాలని ఆయన కోరడం జరిగింది. సాక్షి పత్రికలో డిఎస్సి మెరిట్ పై తొలగని అనుమానాలు. డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైన దివ్యాంగ అభ్యర్థులు సర్టిఫికెట్లు శనివారం కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో రీవెరిఫికేషన్ చేశారు. రీవెరిఫికేషన్ కు వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి ఈఎన్టీ విభాగానికి పద్దెనిమిది మంది, ఈఎన్టీ విభాగానికి పదమూడు దరఖాస్తులు రాగా అందులో ఐదుగురు గైరాజరయ్యారు. అనంతపురం నుంచి ఆరుగురు హాజరు కాగా కర్నూలు జిల్లా నుంచి ఇరవై మందిలో ఇద్దరు గైరాజరయ్యారు. అలాగే ఆర్థోపెడిక్ విభాగంలో కర్నూలు జిల్లా నుంచి ఇరవై ఎనిమిది మంది హాజరయ్యారు. సైకియాట్రీ విభాగంలో కర్నూలు నుంచి ఒకరు, అనంతపురం జిల్లా నుంచి నలుగురు హాజరయ్యారు. కంటి ఆసుపత్రుల్లోనూ పలువురు అభ్యర్థులు సర్టిఫికెట్ వెరిఫికేషన్ లో భాగంగా వైద్యులు పరీక్షించారు. ఈ ప్రక్రియ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కె వెంకటేశ్వర్లు, కంటి ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ పి వెంకటేశ్వర్లు వీక్షించారు. ఇది ఒకటి వచ్చిందని మనకు మెరిట్ పైన ఇంకా అనుమానాలు ఉన్నాయి అని చెప్పేసి.
కర్నూలు సిటీ గురించి మనం ఇంతకుముందు ఈనాడులో చూసాము. అలాగే ఈ పత్రికలు కూడా, సాక్షి పత్రికలు కూడా ఇచ్చారు. ఉద్యోగం మాకొద్దు, ఆల్రెడీ గవర్నమెంట్ కొలువులో ఉన్నామని కొంతమంది రాసిస్తే, కొంతమందికి కొన్ని అప్లికేషన్స్ ఫిలప్ చేసేటప్పుడు తప్పులు ఉండడం వల్ల వాళ్ళను రిజెక్ట్ చేశారని. అలాగే మనకి కర్నూలు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో మొత్తంగా రెండు వేల ఆరు వందల నలభై ఐదు మెగా డిఎస్సి పోస్టులను భర్తీ చేయనున్నారు మెగా డిఎస్సి ద్వారా. ఈ పోస్టులకు మొత్తము ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై మంది అభ్యర్థులకు డెబ్బై ఎనిమిది వేలకు పైగా దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో ఆయా కేటగిరీ పోస్టుల్లో అత్య అత్యధిక మార్కులు సాధించిన వారిలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు మంది కాల్ లెటర్స్ వచ్చాయి. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో రెండు వేల ఐదు వందల తొమ్మిది మంది సర్టిఫికెట్లను పరిశీలించారు. గైరాజరైన పన్నెండు మంది అభ్యర్థులు నలుగురికి సర్టిఫికెట్లు శనివారం కూడా పరిశీలించారు. ఉద్యోగాలు ఖరారు అనుకున్న ఎనిమిది మంది ఇప్పటికే వివిధ శాఖల్లో ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నామని తెలిపారు. అర్హత లేని కారణంగా మరో నలుగురిని రిజెక్ట్ అయ్యారు. మరో నలుగురు రిజెక్ట్ అయిపోయారు. వివిధ భాగాలకు చెందిన అరవై నాలుగు మంది దివ్యాంగులకు వైకల్య పరీక్షలు కూడా నిర్వహించారు. సో ఇలా జరుగుతున్నా కూడా ఇంకా కాల్ లెటర్స్ రానివి. ఇప్పుడు మన కర్నూలు జిల్లా అంటే చాలా తెలుసండి, హైయెస్ట్ నెంబర్ ఆఫ్ పోస్టులు ఉన్న కర్నూలు జిల్లాలో చాలా మంది నాన్ లోకల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకున్నారు. అందులో నాకు తెలిసినంత మట్టుకు విజయనగరం జిల్లా నుంచి కూడా చాలా మంది అప్లై చేశారు, చిత్తూరు, కర్నూలు జిల్లాలకి. అందులో సెలక్షన్ వచ్చినటువంటి, అంటే వాళ్లకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయినటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారు. తెలిసి నాకు ఒక పది మంది అభ్యర్థులు విజయనగరం డిస్ట్రిక్ట్ నుంచి ఈ నాన్ లోకల్ గా ఉన్నారు కర్నూలులో. So Kurnool has its own unique feature. ఈసారి మాత్రము ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి మనకు అక్కడ నాన్ లోకల్స్, అది కూడా ప్రత్యేకంగా విజయనగరం జిల్లా వాళ్ళు, శ్రీకాకుళం జిల్లా వాళ్ళు ఎక్కువగా అప్లై చేయడం జరిగింది కర్నూలు డిస్టిక్ కి. సో ఇదండి కర్నూలు డిస్టిక్ కి సాక్షి పత్రిక వాళ్ళు రాసినటువంటి ఇన్ఫర్మేషన్ అండ్ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారా కూడా మనం మీతో షేర్ చేసుకున్నాము. సో ఇలా వివిధ పత్రికల్లో ఈ రోజు జరుగుతున్నటువంటి అవకతవకల గురించే కానివ్వండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించే కానివ్వండి, డిఎస్సి అభ్యర్థుల గురించి క్షుణ్ణంగా వివరించారు. మన అనాలిసిస్ ప్రకారం కూడా మనం వాటిని ఇచ్చేసాము. ఇలాంటి మంచి కంటెంట్ మీకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కంటెంట్ మీకు కావాలంటే, ఎప్పటికప్పుడు మీకు అందాలంటే బెల్ ఐకాన్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎవరికైతే కాల్ లెటర్స్ రాలేదో ఇంతవరకు, మధ్యస్థంగా ఉన్న వాళ్ళకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, వాళ్ళకు వస్తాయి. రాని వాళ్ళు నిరాశ పడకూడదండి. తప్పకుండా వాళ్లకు ఇంకో మంచి ఉద్యోగం వెయిట్ చేస్తుంటుంది. మరో టెట్ త్వరలో వస్తుంది, డిఎస్సి కూడా వస్తుంది. దానికి ఇప్పటి నుంచి మీరు చక్కగా ప్రిపేర్ అవ్వండి, ఈ ఉద్యోగం మీకే వస్తుంది. చూస్తున్న మంచి కంటెంట్ మన ఛానల్లో. Thank you so much.